ఈరోజు మా ఇంటి పక్కన ఉన్న అక్క వాళ్ళైతే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారండి. నేనైతే చాలా ఫీల్ అయ్యాను. నాకంటే ఎక్కువ మా పిల్లలే ఫీల్ అయ్యారనమాట. వాళ్ళు ఆ ఇంటికి వచ్చిన కొత్తలో నేనైతే అస్సలు మాట్లాడేదాన్ని కాదండి. కాకపోతే చూసి నవ్వుతూ ఉండేదాన్ని. వేరే వాళ్ళు నా గురించి అయితే చెప్పారంట, ఆ అమ్మాయి ఎక్కువగా మాట్లాడదు, బయటికి రాదు అనేసి. ఒకసారి అయితే బాగా వర్షం పడుతూ ఉందండి. మా అబ్బాయిని స్కూల్ నుంచి పిక్ చేసుకురావడానికి నేను వెళ్ళాలి. మా పాప కూడా నానిపోతుందని చెప్పేసి అక్క వాళ్ళ ఇంట్లో అయితే వదిలేసి వెళ్ళానండి. అప్పటి నుంచి మేము కూడా తరచూ మాట్లాడుకునే వాళ్ళము. ఎలా మాట్లాడుకునే వాళ్ళం అంటే, అన్నం వంచి పెట్టేసి వెళ్ళి మాటలు కూర్చునేదాన్ని. అన్నం కూడా మాడిపోయేది. ఒకసారి నాకు డబ్బులు అవసరమైంది. అడగాలా వద్దా, అడగాలా వద్దా అని ఒకటికి 4 సార్లు ఆలోచించి అక్కనైతే అడిగానమాట. అక్క నాకు డబ్బులు కావాలి అని. ఫ్రైడే ఈవినింగు ఫోన్ చేసి అడిగితే 5 నిమిషాల్లో డబ్బులు తెచ్చిచ్చింది. నాకు డబ్బులు ఇచ్చిందని వాళ్ళు వెళ్ళిపోతున్నారని నేను ఫీల్ అవ్వట్లేదండి. కాకపోతే ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవాలి అంటే డబ్బులు అడిగి చూడాలంట. ఈ మధ్యనే నేను ఒక స్టేటస్లో అయితే చదివాను. ఆ రోజు మా హస్బెండ్ ఒకే మాట అన్నారండి, మన వాళ్ళందరికీ మనం ఫోన్ చేసి డబ్బులు అడిగాము, కాకపోతే ఈ రోజు ఇస్తాము రేపు ఇస్తాము అన్నారు. ఆ అమ్మ నీలో ఏం చూసిందో నాకు తెలియదు, కానీ చెప్పిన టైంకి డబ్బులు తిరిగి ఇచ్చేద్దాము అన్నారు. డబ్బులు తీసుకున్న 15 డేస్కి అయితే డబ్బులు తిరిగి ఇచ్చేసామండి. ఆ 15 డేస్లో ఒక్కరోజు కూడా డబ్బులు ఎప్పుడు ఇస్తావు రోజా అని అడగనే లేదు.